హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ cachichats. ఈరోజు వీడియోలో తెలుసుకోబోయేది ఆసరా పెన్షన్, చేయూత పెన్షన్ వాటి అప్డేట్ ఏందో ఈరోజు చెప్తా. ఎందుకంటే ఈ వీడియోలో తెలుసుకునేది మనకు ఫిబ్రవరి నెల ఏవైతే ఉన్నాయో ఆ పింఛన్ మరి ఎప్పుడు వస్తాయనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ముందుకు వెళ్తుంది వీడియో, తెలియని వారికి తెలుస్తుంది కాబట్టి. అలాగే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల కూడా చాలామంది తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో వారి దగ్గరికి వెళ్తుంది కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండి, లాస్ట్ వరకు వీడియో చూడగలిగితే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి కనుక దయచేసి లాస్ట్ వరకు మీరు వీడియో చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే మనకు రావాల్సిన ఫిబ్రవరి నెల పెన్షన్ ఏదైతే ఉందో అది ఈరోజు అంటే దరిదాపు 25, 26 తారీఖు కావస్తుంది. అవి మనకు ఎప్పుడు పడతాయి అనేది అంటే లాస్ట్ 15th మాత్రం అన్నీ అప్డేట్ అయిపోయినాయండి. అన్ని జిల్లాల వారికి 15th వరకు అయితే అన్ని అమౌంట్ అనేది అప్డేట్ అయిపోయింది. ఇక 26, 27 తేదీలలో ఎవరైతే ఉన్నారో పింఛన్ తీసుకునే వాళ్ళు, అంటే డైరెక్ట్ బ్యాంక్ డీబీటీ సిస్టమ్ ద్వారా తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి 27, 26, 27 నుంచి పడే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. అయితే ఈ 26, 27 తేదీలలో ముందుగా ఎవరికి పడుతుందంటే జిల్లాల వారిగా ముందుగా ఈ కొన్ని జిల్లాలు అయితే ఏవైతే ఉన్నాయో మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వారికి మాత్రం ముందుగా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. వారికి మాత్రమే ఫస్ట్ వేయడం జరుగుతుంది. ఇక ప్రతిసారి మనకు వచ్చే ఇబ్బంది ఏంటంటే ప్రతిసారి కూడా లాస్ట్ వేసేది ఎవరికంటే ఒక హైదరాబాద్, సికింద్రాబాద్, సిద్దిపేట వాళ్ళు, ఇంకా ఉన్న 2-3 జిల్లాల వారికి లాస్ట్కు వేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసి ఈ హైదరాబాద్, సికింద్రాబాద్ వాళ్ళు కాంగ్రెస్ను గెలిపించలేదు కదా, అందుకనే వాళ్ళ మీద కోపమేమో కాబట్టి లాస్ట్కు మాత్రమే వాళ్ళకు పడుతుంటాయి. అందరికైతే ముందుగానే వేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ 2-3 రోజులలో అందరికీ పడిపోతాయండి.
ఇది పింఛన్లు అయితే ఏవైతున్నాయో, డీబీటీ సిస్టమ్ ద్వారా వచ్చే పింఛన్లు ఏవైతున్నాయో అవి అందరికీ 26, 27 తేదీల పడిపోతాయి. ఒకవేళ ఎందుకంటే హైదరాబాద్, సికింద్రాబాద్ వాళ్లకు ఖచ్చితంగా లేటే జరుగుతుంది కాబట్టి వాళ్ళకి 28 నుంచి 30, 31 లేదా 1, 2 తారీఖు లోపలైతే మ్యాక్సిమం అందరికీ పింఛన్లు అయితే పడిపోతాయండి. అప్డేట్ అయిపోయినాయి కాబట్టి ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ఈ వివరాలు మీరు తెలుసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. అంతేకాదండి, ఈ వివరాలు, ఈ వీడియో ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎన్నో మాధ్యమాల నుంచి మేము ఈ వీడియోలు తీసుకొచ్చి మీకు ఇస్తుంటాం కాబట్టి మీరు దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. బాయ్.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.